Rarandoi Ammamma Intiki. ఇదిగండి, ఇది ఫ్రెష్గా చేపించుకొచ్చిన హెన్నా ఇండిగో. ఈ హెన్నాని ప్రతి కొన్న ప్రతి ఒక్కళ్ళు అడుగుతారమ్మా. అందరికి చెప్పాలంటే నాకు కూడా కొంచెం పనులు ఉంటాయి కదా, కుదరదు కదా. ఒక్కసారి వీడియో చూసుకుంటే తెలిసిద్ది. నేను రేపు ఈ కింద ఇదిగో ఈ ఇదంతా చూడండి, ఇది రాలిపోయింది కదా, నేను అది కింద పడిద్ది కదా ప్యాక్ చేసేటప్పుడు, ఇదిగో ఈ నేల మీద పడింది. ఈ మొత్తం చిమ్మేసి అది మళ్ళీ జల్లించుకొని నేను పెట్టుకుంటా, బ్రహ్మాండంగా పండిద్ది. మరేందో కొంతమంది ఎవరో కాదు, వెయ్యి మంది కొంటే ఒకళ్ళ చెబుతారు, ఎప్పుడూ చెప్పరు. అది ఒక్క ట్రిప్పులో ఒక్కళ్ళు అంటారు. మరి అది ఎవరి పాలట కలుపుకోవటం చేతకాకో మరి ఎట్టో తెలియదు. కానీ ఏం లేదమ్మా, హెన్నాని మాత్రం మీ జుట్టుని బట్టి మీడియం జుట్టు అనుకో రెండు స్పూన్లు టీ పొడి, ఒక్క స్పూన్ నిండా కాఫీ పొడి. ఇన్స్టెంట్ కాఫీ పొడి మాత్రం కాదు, మనం ఫిల్టర్ కాఫీ పొడి. అట్ట మూడు స్పూన్లు వేసి ఒక్క గ్లాసు నిండా నీళ్లు పోసి అర గ్లాసు వచ్చిన దాకా మరిగించుకోండి. మరిగించి ఆ డికాషన్ ఫిల్టర్ చేసి ఈ హెన్నా కలుపుకోండి. అందుట్లో బాగా పేస్ట్ లాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టండి. ఇనప దానిలోనే అవసరం లేదు, దేనిలోనైనా కలుపుకోవచ్చు. స్టీల్లో కానీ పెంగాణీలో కానీ ఏ బౌల్లోనైనా కలుపుకోవచ్చు. కొంతమంది ఇనప దానిలో పెడితే ఇది స్కల్ప్ జలగా ఉంటుందమ్మా, మాకు బుర్ర జలపడుతుంది అని చెబుతున్నారు. అట్టేం అవసరం లేదు, నేను స్టీల్ దానిలోనే కలుపుకుంటా. అట్ట కలుపుకొని నైట్ కలుపుకొని ఉంచుకొని రేపు ఉదయం మీకు ఎప్పుడు తీరితే అప్పుడు పెట్టుకొని హెన్నాని రెండు గంటలు రెండు గంటలైనా మూడు గంటలైనా గంట నుంచి ఎంతసేపు అయినా మీ ఇష్టం వచ్చినంతసేపు ఉంచుకోవచ్చు. ఉంచిన తర్వాత ముందే తలస్నానం చేసి, ముందు రోజు నైట్కి తలస్నానం చేసి తెల్లారి ఇది పెట్టుకున్నారనుకో బ్రహ్మాండంగా పట్టిద్ది కలరు. దీనిలో ఏముండవమ్మా, ఇది నేను సొంతగా ఆకులు ఆరబెట్టి తీసుకెళ్ళి ప్రతి నెలలో ఒక్కసారి వేయించుకొస్తాము. వంద కేజీలు వంద కేజీలు అట్ట వేపిస్తాము. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వేపిస్తాను అన్నమాట. దీనిలో ఏముండవు, వట్టి గోరింటాకు పౌడరే. ఇక మెంతులు కానీ ఉసిరిపొడి కానీ అట్లాంటివి అసలు ఇంకేమేయను, వట్టి గోరింటాకు, రా గోరింటాకు. కెమికల్స్ ఉండవు, ప్రిజర్వేషన్స్ ఉండవు. ఇది ఈ గోరింటాకు అలా కలుపుకొని నేను చెప్పినట్టుగా ఉదయం పెట్టుకొని మీ ఇష్టం వచ్చినంతసేపు ఉంచుకోండి. మళ్ళీ హెన్నా ఇండిగో రెండు ఒకేసారి పెట్టుకోవచ్చా అని అడుగుతారు కదా, ఒకే రోజు ఒకేసారి పెట్టుకున్న దానికంటే ఒకే రోజు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు హెన్నా కడిగేసుకున్న తర్వాత జుట్టు అంతా డ్రయ్యర్లు పెట్టి ఆరిపోద్దు, చక్కగా ఆర్చుకోండి. జుట్టు మొత్తం ఆరిపోయిన తర్వాత ఇంకా నేను హెన్నా పెట్టుకుంటాను అనుకునేటప్పుడు వేడి నీళ్ళల్లో హెన్నా వేయండి. నేను పెట్టుకొని మీకు చూపిస్తాను రేపు వీడియోలో. ఎంత ఇదంతా ఇది ఈ రాలిపోయింది మొత్తం పెట్టుకొని నేను మీకు చూపిస్తా.
ఇది ఇండిగో చూడండి, అసలు ఎంత కలరు ఎంత సూపర్గా ఉందో. అసలు విడిగా చూస్తే ఇంకా సూపర్ ఉంది ఈ ఫోటోలో దానికంటే కూడా. అది చూడండి, ఇది మొత్తం ఇలా ప్యాక్ చేసేసాను. దీన్ని మనం పెట్టుకోబోయేటప్పుడు వేడి నీళ్ళల్లో వేసి కలిపేసి, హెన్నా ఎంత పెట్టుకున్నావో ఇండిగో కూడా అంత వేసుకోవాలి. అమ్మ ఒక్కొక్కళ్ళు రెండు సంవత్సరం వచ్చింది మాకు ఆరు నెలలు వచ్చింది అంటారు. ఎట్టొచ్చింది నా జుట్టు రేపు చూపిస్తాను ఉండండి మీకు. నా జుట్టుకే డెబ్బై ఎనభై గ్రాములు పట్టిద్ది. అసలు ఎంట్రుకు కనపడకుండా శుభ్రంగా అలికేసుకోవాలి. అట్ట అలికితే కదా బ్రహ్మాండంగా పట్టేది, నల్లగా వచ్చిద్ది, డై వేసినట్టు వచ్చిద్ది. ఇంకా ఇప్పుడు దీన్ని వేడి నీళ్ళల్లో కలిపేసుకోవాలి పేస్ట్ లాగా. కలిపేసి ఇంకా ఇంకా సూపర్గా బాగా పట్టాలంటే మీ దగ్గర నిమ్మకాయ ఉందనుకో, ఒక్క నిమ్మకాయ పిండుకోండి, రసం పిండేసి ఇట్ట కలిపేసి గోరువెచ్చ వెచ్చగానే ఉంటుంది, వండా పర్వాలేదు. మళ్ళీ జుట్టుకి హెన్నా ఎట్ట పెట్టుకున్నారో ఇండిగో కూడా అట్ట పెట్టుకోండి. కానీ ఇండిగో గంట తర్వాత కారిపోతూ ఉంటుంది చెంపలమ్మటి చిరాగ్గా. మీరు గంట కల్లా కడిగేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. తలస్నానం అదే షాంపూ మాత్రం పెట్టొద్దు, ఊరక నీళ్ళతోటి కడిగేయండి. వెంటనే నల్లగా వచ్చిద్ది. సాయంత్రానికి తెల్లారికి ఇంకా నల్లగా బాగా ఇంప్రూవ్ అయ్యి కలరు, జుట్టు అట్ట పట్టుకుంటే జారిపోయేటట్టు సూపర్ సిల్కీగా ఉంటుంది. అట్ట పెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు చెప్పాలంటే కొంచెం కష్టం కదమ్మా. నేను రేపు వీడియో పెడతాను, ఆ వీడియోలో కూడా చూసుకోండి, చూసుకొని పెట్టుకోండి. ఇండిగో ఇట్ట పెట్టుకోండి, హెన్నా అట్ట పెట్టుకోండి, మీకు బ్రహ్మాండమైన కలరు సూపర్గా వచ్చిద్ది. అయితే గాలి పోకుండా ఒక మూల కట్ చేసుకొని తీసుకొని మళ్ళీ దాన్ని పిన్ కొట్టి సరే ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోండి, ఎయిర్ టైట్ బాక్స్లోనైనా పెట్టుకోండి. ఖచ్చితంగా ఇది కరెక్ట్గా పెడితే ఐదు సార్లకు వచ్చిద్దమ్మా ఒక్కొక్కళ్ళకి. Henna indigo half K G indigo, half K G henna ఐదు సార్లకు వచ్చిద్ది. బ్రహ్మాండంగా అసలు ఎంత స్మూత్గా ఉంటుంది అంటే జుట్టు అట్టుంటుంది. దీనిలో కూడా ఎలాంటి ప్రిజర్వేషన్స్ ఎలాంటి కెమికల్స్ లేవు. స్వచ్ఛమైన ఆకును తెచ్చి నీళ్ళు ఆరబెట్టి తీసుకెళ్ళి గ్రైండ్ చేయించుకొస్తాము. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో ఇది. ఇదే పౌడరు ఇదిగో ఈ గో ఈ ఈ ప్యాక్ చేసిన ఆ పట్ట మీద మిగిలింది అదంతా నేను తీసేసి రేపు నేను అదే కలిపి పెట్టుకొని మీకు చూపిస్తాను ఎలా పండిద్దో చూడండి. నేను పొరపాటున ఈ ఇండిగో చూపించేదానికి మొదట్లో హెన్నా అన్నాను. హెన్నా కదమ్మా, ఇండిగో, ఇండిగోనే ఇది. కలిపిన వెంటనే పెట్టుకోండి, ఎక్కువసేపు ఉంచుకోకుండా కలిపిన వెంటనే రెండు మూడు నిమిషాల లోపు ఇండిగో పెట్టుకు ఇండిగో కలపంగానే పెట్టుకుంటే బాగా పట్టిద్ది తలకి. కొంచెం సేపు ఉంచాల్సిన పని లేదు, ఉంచినా కానీ ఒక రెండు మూడు నిమిషాలు, అంతకంటే ఎక్కువ ఉంచొద్దు. వెంటనే పెట్టుకోండి, బ్రహ్మాండంగా పండిద్ది. నేను నేను రేపు వీడియో పెట్టి చూపిస్తాను నా తలకు రాసుకొని నా తల ఎంత వచ్చిందో ఎంతసేపు ఉంచుకున్నానో చెప్తా.